ఈరోజు మనం 10వ తరగతి తెలుగు వాచకంలోని అన్ని పాఠ్యాంశాలలో ఇచ్చినటువంటి నానార్థాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నానార్థాల గురించి తెలుసుకోవడం వల్ల పరీక్షలలో నానార్థాలకు సంబంధించినటువంటి ఇచ్చిన ప్రశ్నలకు సులువుగా మనం సమాధానాలు రాయవచ్చు. ముందుగా మొదటి పాఠ్యాంశమైన ప్రత్యక్ష దైవాలలో ఇచ్చినటువంటి నానార్థాల గురించి మనం చూద్దాం. ఇందులో కింది పదాలకు నానార్థాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం గురువు. గురువు అనే పదానికి నానార్థాలు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, పురోహితుడు. రెండవ పదం అర్థం. అర్థం అను పదమునకు నానార్థాలు ధనం, శబ్దార్థం, కారణం, న్యాయం, ప్రయోజనం. మూడవ పదం ఫలం. ఫలం అను పదమునకు నానార్థాలు పండు, ప్రయోజనం. నాలుగవది బుధుడు. బుధుడు అను పదానికి నానార్థాలు పండితుడు, ఒక గ్రహం, వేల్పు, ఒక రాజు. ఐదవది వంశం. వంశం అను పదమునకు నానార్థాలు కులం, పిల్లన గ్రోవి, వెదురు, గుంపు, ఇంటి నడికొప్పు. అలాగే రెండవ పాఠ్యాంశమైన బతుకు గంపలో ఇచ్చినటువంటి నానార్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలు చదివి వాటికి సరిపోయే నానార్థాలతో జతపరచండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం బతుకు. బతుకు అనే పదానికి నానార్థాలు జీవనం, స్థితి, జరుగుబాటు. అలాగే రెండవ పదం సంతానం. సంతానం అను పదమునకు నానార్థాలు బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. మూడవది సంసారం. సంసారం అను పదమునకు నానార్థాలు కాపురం, కుటుంబం, పుట్టుక. అలాగే మూడవ పాఠ్యాంశమైన శతక మాధుర్యంలో ఇచ్చినటువంటి నానార్థాల గురించి చూద్దాం. ఇందులో కింది పదాలకు నానార్థాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం ధర. ధర అను పదమునకు నానార్థాలు భూమి, వెల. రెండవ పదం శ్రీ. శ్రీ అనే పదానికి నానార్థాలు లక్ష్మి, సాలెపురుగు. మూడవ పదం వారి. వారి అను పదమునకు నానార్థాలు నీరు, పంచదార. నాలుగవ పదం పదము. పదము అను పదమునకు నానార్థాలు పాదము, శబ్దము. ఐదవది మిత్రుడు. మిత్రుడు అనే పదమునకు నానార్థాలు స్నేహితుడు, సూర్యుడు. అలాగే ఐదవ పాఠ్యాంశమైన జలియన్ వాలా బాగ్లో ఇచ్చినటువంటి నానార్థాల గురించి చూద్దాం. ఇందులో కింది పదాలకు నానార్ధాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం హరి. హరి అను పదమునకు నానార్ధాలు విష్ణువు, ఇంద్రుడు, కోతి, పాము, యముడు. రెండవ పదం గజం. గజం అను పదమునకు నానార్ధాలు ఏనుగు, మూడడుగుల కొలత, పెద్దది. మూడవ పదం మోక్షం. మోక్షం అను పదమునకు నానార్ధాలు కైవల్యం, మృత్యువు, గ్రహణం ముగింపు, అందం. అలాగే ఆరవ పాఠ్యాంశమైన ప్రకృతి సందేశంలో ఇచ్చినటువంటి నానార్ధాల గురించి చూద్దాం. ఇందులో కింది పదాలకు సరైన నానార్ధాలు గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం అరుణం. అరుణం అను పదానికి నానార్ధాలు ఎరుపు, కుష్టువ్యాధి, బంగారం. రెండవది మతం. మతం అను పదమునకు నానార్ధాలు అభిప్రాయం, శాస్త్రం, సమ్మతం. ఇచ్చినటువంటి మూడవ పదం కొమ్మ. కొమ్మ అను పదమునకు నానార్ధాలు శాఖ, స్త్రీ, కోట బురుజు. అలాగే నాలుగవ పదం నెమ్మి. నెమ్మి అను పదమునకు నానార్ధాలు ప్రేమ, నెమ్మది, నెమలి. ఐదవది గగనం. గగనం అను పదమునకు నానార్ధాలు ఆకాశం, శూన్యం, దుర్లభం. అలాగే ఎనిమిదవ పాఠ్యాంశమైన జీవని అనే పాఠ్యభాగంలో ఇచ్చినటువంటి నానార్ధాలను చూద్దాం. ఇందులో కింది పదాలను సరైన నానార్ధాలతో జతపరచండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం ఉదరము. ఉదరము అను పదానికి నానార్ధాలు పొట్ట, యుద్ధం, నడుము. అలాగే రెండవ పదం విన్యాసము. విన్యాసము అను పదమునకు నానార్ధాలు ఉంచుట, చక్కని ప్రదర్శన, రచన. మూడవ పదం అమృతం. అమృతం అను పదమునకు నానార్ధాలు సుధ, పాలు, ముక్తి. నాలుగవ పదం మబ్బు. మబ్బు అను పదమునకు నానార్ధాలు మేఘము, చీకటి, అజ్ఞానం. అలాగే తర్వాత పాఠ్యాంశమైన రాజధర్మంలో ఇచ్చినటువంటి నానార్ధాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు నానార్ధాలను గుర్తించి జతపరచండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం వృద్ధి. వృద్ధి అను పదమునకు నానార్ధాలు అభివృద్ధి, వడ్డీ, సంతోషం. రెండవది నయం. నయం అను పదమునకు నానార్ధాలు నీతి, మృదువు, అందం. అలాగే మూడవ పదం హృతం. హృతం అను పదమునకు నానార్ధాలు సత్యం, సత్ప్రవర్తన. నాలుగవది కాడ. కాడ అను పదమునకు నానార్ధాలు తొడిమ, బాణం. ఐదవది శరం. శరం అను పదమునకు నానార్ధాలు రొల్లు, బాణం.
అలాగే తరువాత పాఠ్యాంశమైన కన్యాశుల్కంలో ఇచ్చినటువంటి నానార్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు నానార్థాలను జతపరచండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటి పదం తల్లి. తల్లి అను పదమునకు నానార్ధాలు మాత, పెద్దది, పూజ్యురాలు. అలాగే రెండవ పదం పెద్ద. పెద్ద అను పదమునకు నానార్ధాలు వృద్ధుడు, గొప్పవాడు, దుష్టుడు. అలాగే మూడవ పదం అధికారం. అధికారం అను పదమునకు నానార్ధాలు దొరతనం, అధ్యక్షత, ఆశ్రయం. అలాగే నాలుగవది అర్థము. అర్థము అను పదమునకు నానార్ధాలు ధనము, కారణం, శబ్దార్థం. ఐదవది సంతోషం. సంతోషం అను పదమునకు నానార్ధాలు ఆనందం, తృప్తి, ధైర్యం. అలాగే తరువాత పాఠ్యాంశమైన యుద్ధ విజేతలో ఇచ్చినటువంటి నానార్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు నానార్థాలు జతపరచండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం పశువు. పశువు అనే పదానికి నానార్థాలు గొర్రె, ఆత్మ, ప్రమదగణము. రెండవది కాలం. కాలం అను పదమునకు నానార్థాలు సమయం, నలుపు, చావు. మూడవది రాజ్యం. రాజ్యం అను పదమునకు నానార్థాలు రాష్ట్రం, ఏలుబడి, దొరతనం. అలాగే తరువాత పాఠ్యాంశమైన సూక్తి సుధలో ఇచ్చినటువంటి నానార్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు సరిపోయే నానార్థాలు పట్టికలో ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం మతి. మతి అను పదమునకు నానార్థాలు ఎరుక, తెలివి, బుద్ధి. రెండవ పదం కులం. కులం అను పదమునకు నానార్థాలు వంశం, జాతి, ఇల్లు. మూడవ పదం గుణం. గుణం అను పదమునకు నానార్థాలు స్వభావం, వింటినారి. నాలుగవ పదం సుధ. సుధ అను పదమునకు నానార్థాలు పాలు, అమృతం. ఇవి మనకి 10వ తరగతి తెలుగు వాచకంలోని పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి నానార్థాలు. ఇవే కాకుండా వాచకం చివర కొన్ని నానార్థాలను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. నానార్థాలు: అగం పాపం, దుఃఖం. అంబరం ఆకాశం, వస్త్రం. అభ్యంతరం ఆటంకం, మధ్యస్థలం, ఆలస్యం. ఆశ్రమం మఠం, పర్ణశాల, పాఠశాల, గుడిసె. అరి శత్రువు, చక్రం, పన్ను. ఆసనం పీట, ఏనుగు మూపురం, స్వస్తికం వంటి ఆసనం. ఆసవం కళ్ళు, పూదేనే. కరం ఏనుగు తొండం, చెయ్యి, కిరణం. కుంభం ఏనుగు కుంభస్థలము, కొండ ఒక రాశి. కుశలం క్షేమం, నేర్పు, పుణ్యం. కోటి అంచు, వింటి కొన, 100 లక్షలు. గజం ఏనుగు 3 అడుగుల కొలత, పెద్దది. గురువు తండ్రి, ఉపాధ్యాయుడు, బృహస్పతి. ఛాయ నీడ, సూర్యుని భార్య, పోలిక. జీవనము బ్రతుకు, నీరు, ప్రాణము, గాలి. తలపు జ్ఞానము, ఆలోచన, హృదయం. దరి తీరము, సమీపము, మేర. దార భార్య, నీటి చాలు, క్రమం. ద్వారం వాకిలి, ఉపాయం. దృష్టి చూపు, కన్ను. ధర వెల, భూమి. నయము అందము, నీతి, మృదువు, లాభము. నికరం సమూహం, నిధి. పశువు జంతువు, ఒక యజ్ఞం, జీవుడు. పాలు క్షీరము, భాగము, వంతు. దానం ఆయువు, బలము, 5. పిశాచం ప్రేతం, పిల్లి. బాణం అంబు, గురి, శబ్దం. ముకురం అద్దం, మల్లె పువ్వు, పొగడ. మూలం వేరు, ఒక నక్షత్రం, మొదలు. యుగం కాడి, జత, బార. యుక్తి ఉపాయం, కారణం, ఊహ. రాజ్యం రాష్ట్రం, పరిమిత ప్రదేశం, ఏలుబడి. వక్త ఉపన్యాసకుడు, సంచారి. వృద్ధుడు ముసలివాడు, తెలిసినవాడు. శాసనం ఆజ్ఞ, శాస్త్రం. శుశ్రూష సేవ, వినయం, ఆదరం. శిఖరం కొండ కొమ్మ, కిరీటము, సిగదండ. సాధనం ఉపకరణం, ఉపాయం, హేతువు. సాధువు మంచివాడు, ముని, తగినది. క్షేత్రం వరిమడి, పుణ్యస్థానం, శరీరము, భార్య. ఇవి మనకి 10వ తరగతి తెలుగు వాచకంలో ఇచ్చినటువంటి మొత్తం నానార్ధాలు. వీటిని తెలుసుకోవడం ద్వారా మనం పరీక్షలలో మంచి మార్కులను సాధించవచ్చు. ధన్యవాదములు.